హలో చిట్టి చేతులు, welcome back to chitticheyyi vlogz. రెస్టారెంట్స్లో వందలల్లో వేలల్లో ఖర్చు పెట్టే ఐటెం, అది కూడా ట్రెండింగ్లో ఉన్న ఐటెం ఏదైనా ఉందంటే అది rice bowl. మరి a plate full of protein process ఎట్లుంటుంది చూసేద్దామా?
Like, share and subscribe to chitticheyyi vlogz.
First ఒక క్రీమీ కర్డ్ తీసుకొని, లేదంటే యోగర్ట్ కూడా అనొచ్చు మనం దాన్ని, అది తీసుకొని విస్కర్తోని మంచిగా విస్క్ చేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్, కొంచెం మసాలా చేసుకొని దాన్ని కూడా మంచిగా విస్క్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇట్లా సన్నగా తరుక్కున్న క్యారెట్ ఇంకా క్యూకుంబర్ రెండు వేసేసుకొని, లేదంటే మీకు నచ్చిన వెజ్జెస్ వేసుకొని కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ ఇంకోలా కూడా చేసుకోవచ్చు, మిల్క్తోని కూడా. కానీ నేను కర్డే ప్రిఫర్ చేసిన కాబట్టి కర్డ్ వేసుకున్నా, మిల్క్తోని కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పన్నీర్ తీసుకోవాలి. A plate full of protein అన్నా కదా, అది పన్నీర్తోనే. పన్నీర్ తీసుకొని దాంట్లో పెప్పర్, పెరి పెరి మసాలా ఆప్షనల్, అది మీకు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఫ్లేవర్ కోసం. తర్వాత మసాలా తీసుకొని కొంచెం సాల్ట్ తీసుకోవాలి మీకు తగినంత. ఇంకా ఇంకా పసుపు కొంచెం తీసుకొని, కారం కూడా ఎక్కువ కారం తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవాలి. ఇంకా కొత్తిమీర కూడా తీసుకొని ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మంచిగా దాన్ని ముక్కలకు పట్టేటట్టు ఫోక్తో గుచ్చుకున్న తర్వాతనే ఇది చేయాలి. ఫైవ్ మినిట్స్ మ్యారినేట్కి వదిలేసి ఒక ప్యాన్లో బటర్ వేసుకోండి. బటర్ లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. గార్లిక్ సన్నగా తరుక్కొని వేసేసుకోవాలి. వేసుకొని అది మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వచ్చిన తర్వాత pepper powder, masala powder, salt వేసుకొని తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అది మాడకుండా చూసుకోండి, ఫ్లేమ్ చిన్నగా ఉంచుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇది దేనికి దేనికంటే ఫ్లేవర్డ్ రైస్ కోసం. దీనికి ఫ్లేవర్డ్ రైస్ కోసం బాస్మతి రైస్ ఇంక్లూడ్ చేసుకుంటే, అంటే బాస్మతి రైస్ తీసుకుంటే బాగుంటుంది, లేదంటే ఉత్తి రైస్ కూడా తీసుకోవచ్చు. ఇది చాలా హెల్దీ. అట్లా తీసుకున్న తర్వాత ఇప్పుడు జీరా రైస్ ఎట్లా వేసుకుంటారో అదే ప్రాసెస్. ఆ తర్వాత అదే ప్యాన్లో బటర్ వేసేసుకొని ఇప్పుడు మనం మ్యారినేట్కి వదిలేసిన పన్నీర్ని కూడా సెట్ చేసుకొని మంచిగా ఫోర్ ఫోర్ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్యాన్సీగా అనుకుంటున్నాం కాబట్టి, రెస్టారెంట్స్ లాగా అనుకుంటున్నాం కాబట్టి అట్లా రైస్ బౌల్ అట్లా తీసి పుల్మి అప్ అంటాం కదా, అట్లా చేసుకొని చుట్టూరుగా అది క్రీమీ కర్డ్ వేసేసుకొని పన్నీర్ వేసేసుకొని అట్లా ఇప్పుడు రెస్టారెంట్లో మనకి ఫ్యాన్సీగా తింటాం కాబట్టి అట్లా అనుకుంటూ తింటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా ఓకే ఫ్యాన్సీగా ఒక ఫుడ్ తింటున్నాం మనము అనే ఒకటి మనకు కూడా ఒక ఎక్సైట్మెంట్ అనేది ఉంటుంది. తర్వాత ఒక మంచిగా ఫోక్ ఆర్ స్పూన్ తీసుకొని పన్నీర్లో ఒక బైట్, పన్నీర్ అయితే జ్యూసీ జ్యూసీగా టెండర్గా భలే ఉంది. దాన్ని కర్డ్లో పెట్టుకొని రైస్ కొంచెం, ఆ కర్డ్, కుకుంబర్ ముక్క ఒకటి, క్యారెట్ ముక్క ఒకటి, అట్లా వేడి వేడిగా తింటుంటే క్రేజీ ఉంటుంది. సబ్స్క్రైబ్.